అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ welcome or welcome back to my channel. ఈ రోజు వచ్చేసి సండే లాగండి. మార్నింగ్ అయితే చర్చికి వెళ్ళేసి వచ్చేసి టిఫిన్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి లంచ్ టైం అనమాట. ఇది వచ్చేసి బిర్యానీ గిన్నె అనేసి మా పెద్దమ్మ వాళ్ళు ఊర్లో
ఊర్లలో అయితే హెయిర్ ఇస్తే మనకి ఇలా గిన్నెలు అయితే ఇస్తారు కదండి.
గిన్నె అయితే ఇస్తారు కదా, అక్కడ పెద్దమ్మ అయితే తీసుకుంది. నాకైతే ఇక్కడ అంత బేరం ఆడటం రాదు. అప్పుడైతే అమ్మ ఉంటే తీసుకునేది. ఇప్పుడు పెద్దమ్మకైతే పంపిస్తే అన్ని కొని పంపిస్తుంది అనమాట. మా వదిన పెద్దమ్మ ఇద్దరు కలిసి తీసుకుంటారు. ఫైనల్ ఈరోజు వచ్చేసి అందులో అదే గిన్నెలో మంచిగా ఇక్కడైతే చికెన్ చేస్తున్నాను. బిర్యానీ చాలా బాగుంటుంది. ఇంతకుముందు చేశాను కానీ అప్పుడైతే వీడియో తీయకుండా కుదరకుండా ఉండే. చిన్నోడు అప్పుడు బర్త్డే రోజు ఇందులో రవ్వ కేసరి చేశాను, కానీ చాలా బాగుంది. కింద గిన్నె కూడా మంచిగా మందంగా అయితే ఉంది. ముందుగా అయితే చికెన్ మంచిగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఫైనల్ ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొంచెం మన హోల్ గరం మసాలా వేసేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ ఫ్రై చేసిన ఆనియన్ ఆయిల్ ఉంటుంది కదా, అదే మళ్ళీ వేసుకున్నాను. జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫుల్ లెంత్ వీడియో అయితే ఎక్కువ తీయలేదు, ఎందుకంటే ఇంతకుముందు కూడా చాలా వీడియో ఉన్నాయి కదా బిర్యానీ అనేసి ఎక్కువ తీయలేదండి. నిజంగా ఎప్పుడో ఒకసారి చేసుకుంటాము, అసలు టైమే కుదరదు. ఇప్పుడు మేము చాలా రోజులు అయిపోతుంది కూడా బిర్యానీ అసలు చేసుకోక, అందుకే చేశాను. అందులో చికెన్ కర్రీ కూడా చేశాను. నా వీడియోని ఎవరు ఫస్ట్ టైం చూసినట్లయితే like and share and subscribe to my channel.